ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 37వ భాగం. ప్రణవి సీరియస్గా చూడటంతో చటుక్కున మాటను మింగేశాడు శంకర్రెడ్డి. నీకు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలి, తెలియకపోతే తలకాయ వంచుకొని కూర్చోవాలి. అవతల ఆ వీరభోజుడు ఏం చెయ్యబోతున్నాడో, ఎటువంటి చెత్త ఆలోచనలు చేస్తున్నాడో మనకు తెలియదు. ఇప్పుడు ఈ పెద్ద మనిషి పీకల దాకా పుచ్చుకుని ఒంటిమీద సోయి లేకుండా పడుకుని ఉన్నాడని తెలిస్తే కొంపలంటించే పని వాడు ఈ రాత్రికే మొదలు పెడతాడు. నువ్వు కామ్గా నీ పనేదో నువ్వు చూసుకో, అతన్ని కలుపుకోకు. ఒక్కొక్క మాటను వత్తి వత్తి పలుకుతూ చెప్పింది ప్రణవి. అలాగే తల్లి, నువ్వెలా చెబితే అలాగే అంటూ గబగబా బయటికి వచ్చేశాడు శంకర్రెడ్డి. వెట్టి కనిపించలేదతనికి అవుట్ హౌస్ ముందు భాగంలో. ఎక్కడబ్బయ్యా, ఎక్కడున్నావ్? బాత్రూంలో ఉండావా అని అడుగుతూ తాను తీసుకువచ్చిన బండిల్ని సోఫాల దగ్గర ఉన్న టీపాయ్ మీద పెట్టి వెనుక గదుల వైపు బయలుదేరబోయాడు. పెద్ద సిల్వర్ ట్రేలో 2 సోడా బాటిల్స్, వాటర్ బాటిల్స్, పెద్ద పెద్ద ప్లేట్ల నిండా రకరకాల కారపు సరుకుల్ని పెట్టుకుని సంపంగి వస్తూ ఉండటం కనిపించేసరికి ఆగిపోయాడు. ఆ అబ్బయ్య కూడా పుచ్చుకుంటాడా? ట్రేలో ఉన్న ఎంటీ గ్లాసుల్ని టీపాయ్ మీద పెడుతూ అడిగింది సంపంగి. కుర్రాడు వయసు మీద ఉన్నాడు, పుచ్చుకోక ఏం చేస్తాడు? ఆపటం నీవల్ల నా వల్ల అయ్యే పనేనా? అడిగాడు శంకర్రెడ్డి. నిర్వికారంగా తల ఊపింది సంపంగి. అనుమానం వచ్చి 2 గ్లాసుల్ని తీసుకువచ్చాను అంటూ బయటికి వెళ్ళిపోయింది. తలుపులు మూసి బోల్ట్ పెట్టటం కోసం మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి పోయాడు శంకర్రెడ్డి. కనిపించిన దృశ్యం అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. వెళ్ళినట్టే వెళ్ళి ఒకసారి చుట్టూ చూసి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ప్రహరీ గేటు దగ్గరికి పోతూ కనిపించింది సంపంగి. రోడ్డు అవతలి పక్క నుంచి ఆమె దగ్గరికి వస్తున్నాడు బాజిరెడ్డి డ్రైవర్. అభయ్యో, ఓ అబ్బయ్యా, రావాలి, త్వరగా రావాలి. భుజం మీది నుంచి వెనక్కి చూస్తూ హడావిడిగా పిలిచాడు శంకర్రెడ్డి. నాకు తెలుసు, నేను చూస్తూనే ఉన్నాను, మీరు కంగారు పడకుండా మీ పని మొదలు పెట్టుకోండి అంటూ వినవచ్చాయి మాటలు బాత్రూంలో నుంచి. బార్లా తెరిచి ఉన్న మెయిన్ ఎంట్రన్స్ తలుపుల్ని మెల్లగా మూసి బోల్టు బిగించాడు శంకర్రెడ్డి. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ బాత్రూం దగ్గరికి పోయాడు. ఎప్పుడు తీసుకుపోయాడో గాని మొదటి గదిలో ఉండవలసిన ఒక కుర్చీని బాత్రూంలోకి తీసుకుపోయాడు వెట్టి. దానిమీద నిలబడి వెంటిలేటర్ వంటి చిన్న అమరికలో నుంచి రోడ్డు మీదికి చూస్తున్నాడు. కనిపించిందా? సంపంగి కనిపిస్తోందా? రహస్యంగా అడిగాడు శంకర్రెడ్డి. తల ఊపాడు వెట్టి. కుర్చీ మీద నుంచి దిగాడు. తిరిగి దాన్ని ముందు గదిలోకి తీసుకువచ్చి తీరికగా సోఫాలో చేరగిలబడ్డాడు.
ఏం జరుగుతుందబ్బయ్యా? అసలు ఈ గొడవంతా ఏమిటి? తీసుకువచ్చిన న్యూస్ పేపర్ బండిల్లో నుంచి ఖరీదైన మందు బాటిల్ని బయటికి తీస్తూ అడిగాడు శంకరయ్య. బాజిరెడ్డి చాలా తెలివితేటలున్న మనిషి. ఒంటి చేత్తో ఈ ఎస్టేట్ని రన్ చేస్తున్న గొప్ప అడ్మినిస్ట్రేటర్. సంపంగి తీసుకువచ్చి టీపాయ్ మీద పెట్టిన ప్లేట్లలో నుంచి ఒక కారపు బజ్జీని తీసుకుంటూ చెప్పాడు వెట్టి. ఈ ఊళ్ళో చిన్న పిల్లల్ని అడిగినా ఈ మాటే చెబుతారు. నువ్వు కొత్తగా చెబుతున్నదేమీ లేదు. బాటిల్లోని ద్రవాన్ని ఒక గ్లాస్లోకి వంపుకొని వెట్టివంక ప్రశ్నార్థకంగా చూశాడు శంకరయ్య. తలుపులు మూసి బోల్టు బిగించాను. ఎవరైనా వస్తే గ్లాస్ దాచేయవచ్చు అని తప్పించుకునే మార్గం కూడా చెప్పాడు. చిన్నగా నవ్వి తల అడ్డం తిప్పాడు వెట్టి. నేను మొహమాటానికి మాట్లాడలేదు. నిజంగానే నాకు ఈ అలవాటు లేదు అన్నాడు. సోడా కలుపుకున్నాడు శంకర్రెడ్డి. కాసిన్ని నీళ్లు కూడా మిక్స్ చేసుకున్నాడు. గటగటా రెండు గుక్కలు వేసి హాయిగా నిట్టూర్చాడు. మనం బాజిరెడ్డి తెలివి గురించి మాట్లాడుకుంటున్నాము. అందరికీ తెలిసినవే చెప్పావు నువ్వు. ఆగిపోయిన టాపిక్ని తిరిగి గుర్తు చేశాడు. ఇంత పెద్ద ఎస్టేట్ను స్మూత్గా నడపాలంటే ఎక్కడ ఏ మూల ఏం జరుగుతున్నదో బాజిరెడ్డికి ఎప్పటికప్పుడు తెలిసిపోతూ ఉండాలి. శివారెడ్డి సారు ఫ్యామిలీ సంగతులు తెలుసుకోవటం కోసం తనే సంపంగిని ఇక్కడ పనిలో పెట్టటమో, అంతకుముందే పనిలో ఉన్న తనని ఏదో ఒక ప్రలోభానికి గురిచేసి తన వైపు తిప్పుకోవటమో చేశాడు. సంపంగికి తెలిసిన ఏ మాటైనా సరే తెలుసుకున్న రెండో నిమిషంలో బాజిరెడ్డి దగ్గరికి చేరిపోతుంది అన్నాడు వెట్టి. అంత కరెక్ట్గా ఎలా చెబుతున్నావు? రెండోసారి గ్లాసును పెదవులకు ఆనించుకోబోతూ అడిగాడు శంకర్రెడ్డి. ఎందుకో డౌట్ వచ్చింది. బాజిరెడ్డి నన్ను చౌడేశ్వరి పోయిరమ్మన్న మాట చిటికెలో శివారెడ్డి సారు దగ్గరికి చేరిపోయినప్పుడు. తనే చెప్పింది కదా అబ్బయ్యా, బాజిరెడ్డి దారి మధ్యలో కారు ఆపించి మరీ చెప్పినట్టు అన్నాడు శంకరయ్య. పూజలు పునస్కారాలు వాటిని గురించి నువ్వు నేను మాట్లాడుకోవటం అంటే that is natural. ఐసీయూలో ఉన్న పేషెంట్కి పని కట్టుకుని ఆ మాటని చేరవేయమనటం మాత్రం వెరీ ఫిషీ. శివారెడ్డి సారును డిస్టర్బ్ చేయటానికి అలా చెప్పించాడు అన్నాడు వెట్టి. డిస్టర్బ్ కాలేదు గదా, పైపెచ్చు చాలా సంతోషించాడు. వెళ్ళిరమ్మని నీతోనే చెప్పాడు గదా అన్నాడు శంకర్రెడ్డి. తను చేయదలుచుకున్న పనికి రాజముద్ర వేయించుకోవటం అంటారు దీన్ని. నేను ప్రణవమ్మకి కాపలాగా వచ్చాను. ఆ తల్లి మాటల్ని తప్ప ఎవ్వరి మాటను వినను. ఖచ్చితంగా చౌడేశ్వరి దగ్గరికి పోనని బాజిరెడ్డికి తెలుసు. అందుకే సంపంగి ద్వారా శివారెడ్డికి మాటను చేరవేశాడు అన్నాడు వెట్టి.
గ్లాసులో ఉన్న ద్రవాన్నంతా రెండు గుక్కల్లో గొంతులోకి వంపుకుని గాఢంగా నిట్టూర్చాడు శంకర్రెడ్డి. ఏందోనబ్బయ్యా, అంతా గందరగోళం గంగా ప్రవాహం మాదిరిగా ఉంది. ఈ బాజిరెడ్డి ఈ కుటుంబాన్ని చిందరవందర చేయకుండా వదిలిపెట్టేటట్టు కనిపించటం లేదు. ఆరోగ్యాన్ని కూడదీసుకుంటున్న శివారెడ్డిని మళ్లీ చెట్టెక్కించటమే వాడి ఆలోచనని నాకు అనిపిస్తోంది నిరాశగా అన్నాడు. నువ్వొక పని చెయ్యాలి, చేస్తావా? ఉన్నట్లుండి ముందుకు వంగుతూ అడిగాడు వెట్టి. చేస్తానబ్బయ్యా, ఏం చేయమంటావో చెప్పు. తడుముకోలేదు శంకరయ్య. నిరభ్యంతరంగా తల ఊపాడు. ప్రణవమ్మకి చెప్పి నన్ను బాజిరెడ్డి అంతు చూసేందుకు పంపించు. రేపు ఈ పాటికల్లా ఈ బాధలు బరువులు అన్నీ బందైపోతాయి అన్నాడు వెట్టి. అంతకుముందు పుచ్చుకున్న ద్రావకం క్రియేట్ చేస్తున్న వేడిమంతా చిటుక్కున మాయమై చలిగాలి వీచినట్లు ఉలిక్కిపడ్డాడు శంకర్రెడ్డి. నిన్ను బాజిరెడ్డి మీదకి పంపించమని నేను ప్రణవమ్మకి చెబితే నిన్ను అటు పంపించకపోగా ఇటు పంపించి నా పీకను నులిమేయమంటుంది. నువ్వంటే ఆ బిడ్డకు ఎంతో ఆపేక్షబ్బయ్యా. నువ్వు మా దగ్గర లేనప్పుడు తనకి దేవుడిచ్చిన అన్నయ్యవని అంటుంది. బాటిల్ని ఎత్తి మరోసారి గ్లాస్లోకి వంపుకుంటూ అన్నాడు శంకర్రెడ్డి. నవ్వేశాడు వెట్టి. ఏదో మాట వరుసకి చెప్పిన మాటని పట్టుకుని మందును ఎంజాయ్ చేయటాన్ని మానుకోకు. ఒకటి రెండు దెబ్బలకి తల్లకిందులయ్యే మనిషి కాదు బాజిరెడ్డి. ఆలోచించాలి, ఆయువు పట్టును పట్టుకోవాలి అన్నాడు వెట్టి. ఎందుకలా? అడిగాడు శంకర్రెడ్డి. శివారెడ్డి సారు తెలివి తక్కువవాడు కాదు. ఆయన గుండెకాయ కూడా సామాన్యమైంది కాదు. ఇదే జబ్బు ఇంకెవరికైనా వచ్చి ఉంటే ఈ పాటికి వల్లకాట్లో కాపురం చేస్తూ ఉండేవాళ్లు. ఆయన గుండె నిబ్బరమే ఆయన్ని బతికిస్తోంది. నేనడిగిందేమిటి, నువ్వు చెబుతున్నదేమిటి? నిన్న కాక మొన్న వచ్చిన వాడివి. శివారెడ్డిని గురించి నాకంటే ఎక్కువగా తెలిసినట్టు మాట్లాడటం ఏమిటి? మొదటి గ్లాసుకే మాటలు కొంచెంగా తడబడుతూ ఉండగా విసురుగా అడిగాడు శంకర్రెడ్డి. శివారెడ్డి సారు గురించి మీకు పూర్తిగా తెలుసు కదా? రెట్టించాడు వెట్టి. జయమ్మ తల్లి దగ్గర పెరిగినప్పటి నుంచి అన్నీ నాకు తెలుసు. ఏం కావాలో అడుగు ఆవేశంగా అన్నాడు శంకర్రెడ్డి. బాజిరెడ్డి మాటలన్నింటికీ రెండో ఆలోచన లేకుండా తల ఊపటానికి కారణమేమిటి? అడగనే అడిగాడు వెట్టి. మరోసారి వేగంగా దిగిపోయింది శంకరయ్య మెదడును ఆవరించుకుంటున్న మత్తు. నువ్వు తెలివైన వాడివని మర్చిపోయి మాట్లాడకబ్బయ్యా. హాస్పిటల్లో అడిగినప్పుడు చెప్పిందే మళ్లీ చెప్పాలి, వేరే దారి లేదు తలదించుకుంటూ అన్నాడు శంకర్రెడ్డి. అది అసలు విషయం. ఆ రహస్యమేదో బయటికి వచ్చేంతవరకు మనం బాజిరెడ్డికి అంత్యక్రియలు చేయకూడదు అన్నాడు వెట్టి. మరా పఠాన్గాడి సంగతి? రెట్టించాడు శంకరయ్య.
గట్టిగా నిట్టూర్చి ప్యాంటు జోబులో నుంచి సిగరెట్ ప్యాకెట్ని తీసి సిగరెట్ వెలిగించుకున్నాడు వెట్టి. వాడు డైరెక్ట్గా నా ఎదుటికి వస్తే ఏం చేస్తానో నాకు తెలియదు. ఇప్పుడున్న పరిస్థితిలో నేను సరైన సమాధానం చెప్పలేని ప్రశ్న అది. పొగని గుండెల నిండా పీల్చుకుంటూ చిన్నగా చెప్పాడు. నీకు నేను ప్రత్యేకంగా పని కట్టుకుని చెప్పవలసిన అవసరం లేదు. ఏ పని చేసినా ఆలోచించి చెయ్యి. ప్రాణాలు తీయటం పెద్ద ఘనకార్యమేమీ కాదు. ఆ తరువాత ఎదురయ్యే చిక్కుల్ని తప్పించుకోగలగటం ముఖ్యం అన్నాడు శంకర్రెడ్డి. టైట్గా మూసి ఉన్న తలుపులు టకటకమని శబ్దం చేయటంతో హడావిడిగా లేవబోయిన శంకర్రెడ్డిని ఆపి తను వెళ్ళాడు వెట్టి. తలుపులు తెరిచాడు. పవిట చెంగును ముక్కుకు అడ్డం పెట్టుకుంటూ లోపలికి వచ్చింది ప్రణవి. ఆమె వెనుకే ప్రత్యక్షమైంది ప్రత్యూష. అందరినీ భోజనానికి రమ్మని వదినమ్మ ఆర్డర్. పవిట చెంగును పక్కకు తీయకుండానే చెప్పింది. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. మీ బాబాయికి మాత్రం ఇంకో అరగంట టైం కావాలి. తాను మొదలుపెట్టింది ఇప్పుడే, పూర్తి కాలేదు నవ్వుతూ చెప్పాడు వెట్టి, చేతిలో ఉన్న సిగరెట్ని ఆర్పి అవుట్ హౌస్ వెలుపలికి విసురుతో. బాబాయ్, పుచ్చుకున్నది చాలు, బయలుదేరు త్వరగా శంకర్రెడ్డిని హెచ్చరించింది ప్రణవి. ఏమిటమ్మా తొందర, నాకు అబ్బాయికి ఇక్కడికే పంపించవచ్చు కదా విసుగ్గా అన్నాడు శంకర్రెడ్డి. మనం డైనింగ్ హాల్లో భోజనాలు చేయబోవటం లేదు. మనందరినీ తను చూస్తూ ఉండగా తన గదిలోనే తినమని అన్నయ్య చెప్పాడట. అటువంటి మాటలు మాట్లాడి చాలా కాలమైందని వదినమ్మ సంబరపడిపోతున్నది. బయల్దేరు మరింత ఖచ్చితంగా చెప్పింది ప్రణవి. శివారెడ్డి చెప్పాడా? అయితే ఆలస్యం చేయకూడదు అంటూ గ్లాస్లో ఉన్న ద్రవాన్ని గటగటా పుచ్చేసుకుని సోఫాలో నుంచి లేచాడు శంకర్రెడ్డి. సిగరెట్ అవతలకు విసిరేసిన వెంటనే వెళ్లి అతని వెనక నిలుచున్నాడు వెట్టి. లేస్తూ లేస్తూ పక్కకు తూలాడు శంకర్రెడ్డి. పడిపోకుండా వెంటనే పట్టుకున్నాడు వెట్టి. నువ్వు చేసే ప్రతి పని ముందుగానే ఆలోచించి చేస్తావా? ఎదుట ఉన్నవాళ్లు ఎప్పుడు ఎలా ఎందుకు రియాక్ట్ అవుతారో ముందుగానే ఊహిస్తావా? ఆశ్చర్యంగా అడిగింది ప్రణవి. అదేం లేదు, ఇందాకనే ఆయన కొంచెం అటూ ఇటూ అయ్యాడు. ఎందుకైనా మంచిదని సిద్ధంగా ఉన్నాను నవ్వుతూ చెప్పి శంకర్రెడ్డిని బయటికి నడిపించాడు వెట్టి. ఇన్ని విషయాలు తెలిసినవాడు మరి ఆ ఒక్క విషయం ఎందుకు గమనించలేకపోతున్నాడు? ప్రత్యూషని అడిగింది ప్రణవి. నవ్వింది ప్రత్యూష. చేతులు వెనక్కి విరిచి కట్టుకుని పున్నాగ చెట్టు దగ్గర చిన్నగా పచార్లు చేస్తూ కనిపించింది పిచ్చమ్మి రమణయ్య పంతులు గారికి. రాత్రి 10 గంటలవుతోంది. ఇంకా నిద్రపోకుండా ఈ పచార్లు చేయటం దేనికి తల్లి? దగ్గరికి పోయి అనునయంగా అడిగాడు.
చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. నిద్రపోతే ఎలా కుదురుతుంది పంతులుగారు? అసలు నిద్ర ఎలా పడుతుంది? పచార్లు చేయటాన్ని ఆపి ఆయన వైపు చూస్తూ అడిగింది ఆమె. అదేనమ్మా నేను కూడా అడుగుతున్నాను. అవతల మీ అబ్బాయి ఫోన్ చేశాడు, అమ్మని తీసుకువస్తున్నారా లేదా అని. ఏమని సమాధానం చెప్పాలో తెలియటం లేదు అన్నాడు పంతులుగారు. తెలియకపోవటానికి ఏమీ లేదు. ఇంకాస్త టైం ఉందని చెప్పాను కదా. సమయం వచ్చినప్పుడు మీరు అడిగినా అడగకపోయినా నేను వస్తాను. మీరు పోయి హాయిగా నిద్రపోండి మృదువుగా చెప్పింది ఆమె. తల్లి, రెట్టించి అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. మీ ఇల్లు అది. మీ ఇంటికి వచ్చిపోవటానికి సమయాలు దేనికి తల్లి? శివారెడ్డి సార్ మీ బిడ్డడు, మీ ఒళ్ళో పెరిగి పెద్దవాడైనవాడు అన్నాడు పంతులుగారు. అందుకే అంటున్నాను పంతులుగారు, వాడు నా బిడ్డడు కాబట్టే మర్యాదగా మాట్లాడుతున్నాను. వాడు క్షేమంగా ఉండాలి, ఎటువంటి సమస్యలు రాకూడదు. అందుకు సమయం ఉంది మరోసారి ఓపికగా చెప్పింది ఆమె. తల్లి, బాజిరెడ్డి అక్కడ రాజ్యం చేస్తున్నాడు. వాడు నీ బిడ్డడిని సుఖంగా నిద్ర కూడా పోనీయటం లేదు. తెలుసు పంతులుగారు, నన్ను రప్పించి నా ప్రణవిని తన బుద్ధిమాలిన దున్నపోతుకు ఇచ్చి పెళ్లి చేయించే మాటల కోసమే ఈ పట్టుదల. ముఖం మీదికి పరుచుకుంటున్న మృదువైన కేశాలను వెనక్కి నెట్టుకుంటూ మరింత ప్రశాంతంగా చెప్పింది ఆమె. ఆ భవనం ముందు భాగంలో తలుపుల దగ్గర చాటుగా నిలబడి చెవులు రిక్కించి వింటున్న పెద్దమ్మకు మతిపోయినంత పనైంది. నిన్న ఇవే మాటలు జరుగుతున్నప్పుడు అరిచి కేకలు పెట్టింది. అందరినీ వల్లకాటికి పంపించేస్తానని ప్రతిజ్ఞ చేసింది. ఇప్పుడు ఇంత శాంతంగా నిలబడి ఇంత సుతిమెత్తగా మాట్లాడుతున్నదేమిటి? తన పక్కనే ఉన్న పనిమనిషిని అడిగింది. జయమ్మ తల్లిలో ఎటువంటి లోపం లేదమ్మగారు. నాగమ్మ తల్లి ఒంటిమీదికి వచ్చినప్పుడు మాత్రమే అరిచి కేకలు పెడుతుంది భక్తిగా చెప్పింది ఆ పనిమనిషి. నోరు మూసుకోవే పాపిష్టి ముఖందానా. నాగమ్మ తల్లి ఒంటిమీదికి రావటమేమిటే నీ బొంద? అవతలికి పో ఉన్నట్లుండి కసురుకున్నది పెద్దమ్మ. ఎడమ చేత్తో నోటిని అదుముకుని వడివడిగా అడుగులు వేస్తూ లోపలి గదుల్లోకి వెళ్ళిపోయిందా పనిమనిషి. తల్లి, శివారెడ్డి సారుకి నేను ఏదో ఒక సమాధానం చెప్పి తీరాలి. అంతా మీ మీదనే ఆధారపడి ఉంది వినయంగా పిచ్చమ్మిని అడిగాడు పంతులుగారు. ఒక పని చెయ్యండి మీరు. ఇంకో 2 రోజుల్లో అమావాస్య వస్తుంది. అది గడిచిపోయిన తరువాత పౌర్ణమి. ఆ రోజున నేను అక్కడికి వస్తాను. తను నన్ను రావద్దని చెప్పినా ఆగను, వచ్చి తీరతాను. సరేనా?